రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు డేట్ వచ్చేపాటికి చూసుకున్నట్లయితే ఐదవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై నాలుగు. మార్కెట్ వచ్చేపాటికి నిన్న మనకు నడిచిందనమాట. శుక్రవారం మార్కెట్ అనమాట. శుక్రవారం వచ్చేసి మనకు పదమూడు వేల ఏడు వందల బస్తాలు అయితే రావడం జరిగింది మార్కెట్కి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలకి మూడు వందల బస్తాలు తక్కువ. నిన్న వచ్చేసి నాలుగవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు మనకు చూసుకున్నట్లయితే మార్కెట్లోన నాలుగవ తారీఖు మార్కెట్ వీడియో నిన్నే పెడదాం అనుకున్నాను, కాస్త డిలే అయితే అయిందనమాట. కాస్త చేనుకు మందు కొట్టుకుంటా ఇట్లా డిలే అయిందనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు కన్ఫర్మేషన్గా ఏం రేట్స్ పోయినాయి, ముఖ్యంగా ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారు అనేది ముఖ్యంగా మాట్లాడుకుందామండి. ముందుగా ఛానల్ను ఎక్కువ శాతం లైక్ చేయండి తోటి రైతులకైతే. అలాగే చాలామంది subscribe చేయలేదు, subscribe చేయండి. అలాగే గంట సింబల్ నొక్కినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందనమాట. ఇక ఈ పదమూడు వేల చిల్లర బస్తాల్లోన చాలా మటుకు డబ్బీ కడ్డీ two zero four three double five three one రకాలు, అలాగే three four one three double five అయితే రావడం జరిగింది నిన్న మార్కెట్కి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏసీల్లో కూడా వ్యాపారాలు అయినాయి. ఏసీల్లో కూడా పదివేలు పదిన్నర వేల బస్తాలు అయితే అమ్మకాలు జరిగినాయి అనమాట. నిన్న చూసుకున్నట్లయితే చాలామంది పోయి అమ్ముకునే కూడా అవకాశం అయితే చేసుకున్నారు, చాలామంది అమ్మినారు కూడా. నిన్న డబ్బీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే ముప్పై వేల తొమ్మిది రూపాయలు అయితే హైయెస్ట్గా నడిచింది. ఎందుకంటే నిన్న అదే రేటు పడింది, మొన్న అదే రేటు పడింది మనకు. అంటే హైయెస్ట్ ఒక్క లాట్ అనమాట, అది పది నుంచి పదహైదు సంచులు ఉంటుంది. మిగతావన్నీ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వేలే టాప్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై ఏడు వేలు ఒక్క లాట్ అయితే వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు అయితే ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక two zero four three highest రేట్లు మాట్లాడదామండి. టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు హైయెస్ట్ రేట్ వచ్చేసి పద్దెనిమిది వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అది ఏసీ మార్కెట్లో. మామూలు మార్కెట్లో అయితే పదకొండు ఇది పదిహేడు వేల రెండు వందలు పదిహేడు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ వన్ జీరో టూ టాప్గా చూసుకున్నట్లయితే పదహారున్నర వేలు, ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే పదహారున్నర వేలు, సిక్స్ టూ సిక్స్ త్రీ రకాలు చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ముక్తా కూడా రావడం జరిగింది, పదహైదున్నర వేలు అయితే వేయడం జరిగింది అనమాట. ఇక లాలీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక three four one three double five చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. తేజ రకాలు చూసుకున్నట్లయితే పద్నాలుగున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క సీడ్స్కి కాస్త కూస్తో ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు డౌన్లోనే నడుస్తుంది. ఎందుకంటే మార్కెట్ సిండికేట్ అయింది కాబట్టి ఈ వ్యాపారాలు నడుస్తాయి. ఎందుకంటే టెండర్ అయితే మెయిన్ కాదు, మనకు చేయి వ్యాపారాల కిందే నడుస్తున్నాయి. ఎందుకంటే జెండా పాటలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళని పిలడము, ఇక్కడికి వచ్చి మనకు వాళ్ళు అడిగిన రేట్కి మనం ఇవ్వలేము కాబట్టి మళ్ళీ కన్సిడర్ అయ్యి మళ్ళీ రేట్స్ పెంచుకోవడము, అలా లాస్ట్కి ఇంతైతే పెట్టగలమంటే ఆ రేట్కే వదిలేసి వస్తున్నారు అనమాట రైతులు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది కింద కామెంట్ చేస్తున్నారు, రైతులు పోవద్దని చెప్పండి, రైతులు పోవద్దని చెప్తే రేట్లు పెరుగుతాయని. చాలామంది అవసర నిమిత్తం చాలామంది అమ్ముకోవాలని చూస్తున్నారన్న, ప్రతి ఒక్కటి గుర్తించండి. మీరు మార్కెట్కి పోవద్దు అంటే గిన అక్కడేం నేను చెప్తేనే వినటం లేదు, ఎవరు అవసరం నిమిత్తం వాళ్ళు పోతున్నారు. నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలను. ఎందుకంటే అక్కడున్న రేట్స్ ఏ విధంగా పోతున్నాయని అయితే చెప్పగలను. ఎందుకంటే చాలామంది రేట్ డౌన్ ఉంటే పోకుండా ఉంటారనమాట. ఇప్పుడు రేట్స్ డౌన్ ఉన్నాయనేది కాదు, స్టడీగానే అవే రేట్సే నడుస్తున్నాయి. అంతకుమించి ఎక్కువైతే పోవటం లేదు, తక్కువైతే ఇంకా తగ్గుతున్నాయి కానీ ఎక్కడమైతే లేదనమాట. ఎందుకంటే ఇది అక్టోబర్ మాసం, ఈ నెల ఇడిస్తే మళ్ళీ కొత్త స్టాక్ గిన ఒకవేళ వస్తే గిన చాలా ఇబ్బందికి గురవుతారు. బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే బాగా ఆయన ఒక ఆయన అయితే కామెంట్ పెట్టినాడు, అంటే నీకు అవసరం ఏ విధంగా ఉందో వాళ్ళకు అవసరాలు ఏ విధంగా ఉన్నాయో నాకైతే తెలియదన్న. ఎందుకంటే నీకు రేట్ రావాలని ఉంది, చాలామంది ఇదే రేట్ వస్తే చాలే అమ్ముకుందామనే చాలామంది ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఇక చూస్తాంలే ఇన్ని రోజులు ఉన్నాం, అక్టోబర్కే ఎండ్ చేసుకొని అమ్ముకుందామన్న రైతులైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి తెలిసే ప్రతి ఒక్కరూ అక్టోబర్ నవంబర్ నెలలో చూ అక్టోబర్ ఎండింగ్ కల్లా అమ్మేసుకుందామన్న రైతులు ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే మిర్చి పెట్టి పదహైదు పదహారు ఏళ్ళ ఫీల్డ్ మాది, కానీ ఇంతవరకు అయింది. అక్టోబర్ తర్వాత పెరిగిన ఛాన్సెస్ అయితే చాలా రేర్, తక్కువ. ఎందుకంటే ఈ అక్టోబర్ మాసంలోనే మనకు తెలిసిపోతుంది. సెప్టెంబర్, అక్టోబరు, ఆగస్ట్ అనుకోండి. ఆగస్టులో కాస్త పెరగాల్సిందే, పెరగలేదు. సెప్టెంబర్లో కాస్త అక్కడక్కడ అక్కడక్కడ సిండికేట్ అయ్యి అక్కడక్కడ పెరిగినాయి అంతేగాని మళ్ళీ డౌన్ అయికుంటూ వచ్చినాయి అనమాట. ఇది ఎందుకంటే మా పెరిగినాక మళ్ళీ తగ్గకూడదు, అయినా తగ్గినాయి అనమాట. ఎందుకంటే స్టాక్ ఉండడం వల్ల మెయిన్ వచ్చేసి మెయిన్ రీజను వాళ్ళ రేట్స్ పెంచుకోవడానికి ఈ మార్కెట్లు అయితే నడుపుతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆల్ ఆల్మోస్ట్ ఆల్ గురువారమే నడచాల్సింది మనకి మార్కెట్ అయితే. ఇప్పుడు సోమవారం నడిచిన తర్వాత మళ్ళీ మంగళవారం నడుస్తున్నాయి, మళ్ళీ గురువారం నడిచిన తర్వాత శుక్రవారం నడుస్తున్నాయి అనమాట. ఇక నాలుగు మార్కెట్లు నడుస్తున్నాయి కాబట్టి సరుకు అయితే వాళ్ళ సరుకులు అయితే అమ్ముకుంటున్నారు. ముఖ్యంగా చూసుకోండి, చాలామంది రైతులు కూడా అమ్ముకొచ్చుకున్నారు, మంచి రేట్లే అమ్ముకున్నారు. కాస్త క్వాలిటీ ఉండేవైతే డీలక్స్ క్వాలిటీలు అయితే పోతున్నాయి అనమాట. ఇక చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క గుంటూరు సీడ్స్ కూడా నిన్న పదమూడు వేల రెండు వందలు అయితే రేట్ లభించడం జరిగింది. ఇక చూసుకున్నట్టు డబల్ ఫైవ్ త్రీ వన్ కొత్త స్టాక్ అయితే మొన్న వచ్చింది కానీ నిన్నైతే లేదనమాట. పాత స్టాక్లే అడుగుతున్నారు. ఎందుకంటే టూ జీరో ఫోర్ త్రీ పాత స్టాక్లు కూడా పదమూడు నుంచి పద్నాలుగు వేలు అయితే అడుగుతున్నారు. ఎవరన్నా అమ్మదలుచుకున్న రైతులు అయితే ఈ రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే అమ్మండి అని చెప్పలేము కానీ, ఎందుకంటే గత ఏడాది రేట్స్ పెట్టుకొని ఈ ఏడాది రేట్స్ చాలా కంపారిజన్ అయితే లేదనమాట.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్స్ అనేవి కాస్త తగ్గుముఖంలోనే ఉన్నాయి. డబ్బీ కానీ మంచి డీలక్స్ క్వాలిటీలు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వేలు అయితే పోతున్నాయి అనమాట. మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే నిన్న కానీ ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై నాలుగు టాప్ అని చెప్పుకోవాలి. కడ్డీ కానీ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వేలు టాప్ అని చెప్పుకోవాలి. డబల్ డీ చూసుకున్నట్లయితే మనకు పద్దెనిమిది వేల కాడ నుంచి ఇరవై ఐదు వేలు అయితే టాప్ అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవే రేట్సే కంటిన్యూ అయితే కంటిన్యూ అవుతున్నాయి అనమాట. ఇక మళ్ళీ రేపు ఈరోజు మధ్యాహ్నం వీడియో వస్తుంది, శనివారం వీడియో, అది చూడండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.